నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం అండ్ welcome to England. అందరూ బాగున్నారా? మేమైతే ఇప్పటిదాకా వసంతం వేడుకల్లో మునిగి తేలాము. వసంతం అంటే మన తోటలో వేల వేల పూలు పూసి పక్షుల కిలకిలారావంతో కళకళలాడుతూ ఉంటుంది. పిట్టలన్నీ పాటలు పాడినట్టు కబుర్లు చెప్పుకుంటున్నట్టు కుహూ కుహూమంటాయి. అటువంటి వసంత వేళ సుమారు పదేళ్ల క్రితం మా వారి కోసం వెయిట్ చేస్తూ ఈ పాట రాశాను. ఈ పాటలో రాసినవన్నీ నాకు మా వారికి వర్తించవు. మీరు ఊహించుకోవాల్సిందేమంటే, ఒక అమ్మాయి భర్త కోసం నిరీక్షిస్తున్నప్పుడు ఆమె మనోభావాలు అంటే కోపం, విసుగు, అనుమానం, ఈర్ష, భయం, అంతలోనే చిరు ఆశ, ఇవన్నీ కలబోసిన పాట రాశాను. నా పాట వింటూ తోట అందాలు చూడండి. అబ్బబ్బా, కుహూ కుహూమని ఒకటే గోల. కూయకే కోయిలా కొమ్మ చాటున దాగి కుహు కుహు అంటూను కొంటె కోనంగిలా, కూయకే కోయిలా కొమ్మ చాటున దాగి కుహు కుహు అంటూను కొంటె కోనంగిలా కూయకే. చెక్కిలి నొక్కేటి చెలికాడు లేడిప్పుడు చిరుగాలి వీచిన గుండె చేసెను చప్పుడు, చిరుగాలి వీచిన గుండె చేసెను చప్పుడు. మాటి మాటికి నువ్వు మల్లె పొదలో దూరి మారాము చేయకే తుర్రుబుర్రున ఎగిరి, మారాము చేయకే తుర్రుబుర్రున ఎగిరి కూయకే. గండు తుమ్మెద వంటి గడుసైన నామగడు మాయ మాటలు చెప్పి మటు మాయమైనాడు, మాయ మాటలు చెప్పి మటు మాయమైనాడు. ఏ పడతి పంచను పొంచి ఉన్నాడేమో, చాటు మాటుగా వెళ్ళి చూసిరావే తల్లి, చాటు మాటుగా వెళ్ళి చూసిరావే తల్లి కూయకే. ఎదురు చూసేనాయి ఎదలోని సవ్వడులు వినిపించవే నీకు వగలాడి కోయిలా, వినిపించవే నీకు వగలాడి కోయిలా, వగలింక చాలించి వదిలేయి నన్నిలా, విభుడు వచ్చిన వేళ వేగంగా తిరిగిరా, విభుడు వచ్చిన వేళ వేగంగా తిరిగిరా. కూయకే కోయిల కొమ్మచాటున దాగి కుహు కుహు అంటూను కొంటె కోనంగిలా, కూయకే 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 కూయకే.
వింటర్లో మంచు కప్పుకున్న తోట వసంతంలో ఇలా మారుతుందంటే అది ప్రకృతి చేసే మ్యాజిక్. అదంతా సూర్యభగవానుడి ఆశీస్సుల వల్ల జరుగుతుంది. ఆ సూర్యుడి కిరణాలే లేకుంటే మొక్కలు చెట్లు ఉండవు, మనం కూడా ఉండం. అందుకే వసంతంలో పక్షులు హడావుడిగా ఉంటాయి. బీస్ సరే చాలా బిజీ బిజీగా ఉంటాయి. ఇంకా బటర్ఫ్లైస్ రావు, అప్పుడే క్యాటర్పిల్లర్స్ కూడా రాలేదు. మేము తోట పని అంతా వసంతంలోనే స్టార్ట్ చేసి చాలా వరకు అప్పుడే కంప్లీట్ చేస్తాము. ఇంకా చాలా పనులు ఉంటాయి అనుకోండి, అవి మాత్రం సమ్మర్లో జరుగుతాయి. ఇంత అందమైన స్ప్రింగ్ తోటలో నేను కూడా బిజీగా పాటలు రాసేసి పాడేసి డాన్సులు చేసేస్తూ ఉంటాను. A thing of beauty is a joy for ever అంటారు కదా. అందమైన ఆహ్లాదకరమైన దృశ్యాలు చూస్తే బ్రెయిన్లో హ్యాపీ కెమికల్ డోపమీన్ రిలీజ్ అవుతుందట. భయంకరమైన హింసాకాండ దృశ్యాలు చూసినప్పుడు బ్లడ్ ప్రెషర్ రైజ్ అయిపోతుంది, హార్ట్ రేట్ పెరిగిపోతుంది, బ్లడ్లో డబ్ల్యూబీసీ అంటే తెల్ల కణాలు తగ్గిపోతాయి, ఇమ్యూనిటీ తగ్గుతుంది. వీటన్నిటికీ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది. అందరికీ గార్డెన్ మీద ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. కొంతమందికి కార్ల మీద చాలా మోజు ఉంటుంది. ప్రతి ఏడాది కొత్త కారు కావాలంటారు. కోటి రూపాయలు పెట్టి కారు కొనుక్కుని రోజు వ్యాక్స్ వేసి పాలిష్ చేస్తారు. మొగుడు పెళ్ళానికి, పెళ్ళాం మొగుడికి పాలిష్ చేసుకోవాలి, కానీ ఈ కార్ పాలిష్ ఏమిటో నాకు అర్థం అవదమ్మా. సరే కానీ స్ప్రింగ్ అయిపోతుంది, మరి జూన్ నుంచి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు వేరే రకం పూలు పూస్తాయి, అవి మరో వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు.
తోట పాట నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Happy gardening and bye. బుర్రపిట్టల పాటలు కూడా వినండి.